మదిని తలచిన మాతరము మేలు, నీ చల్లని చూపు చాలు మేలుకో రగుణానది. మనసు నిండగా మనసే చాలు ఆడుకో రగుణాకరీశ్వరి పరమేశ్వరి నీ పాదములే చాలు. నీ నిత్యము నీ పూజ చేయు భాగ్యమే చాలు ఈశ్వరి పరమేశ్వరి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? మేము బాగున్నాము. ఫ్రెండ్స్, నిన్న రవ్వ పాయసం చేసినాం కదా, ఇప్పుడు ఈరోజు మరికొత్త వంటకంతో ముందుకొచ్చాము. మా స్టైల్లో నూనొంకాయ. ఇంకొకటి ఏమిటంటే, మీరు లైక్ చేయకోకుండా వీడియోస్ చూస్తున్నారు, అలా చేయొద్దండి. మాకు లైక్ చేస్తే మేము ఇంకా ఉత్సాహంగా ఇంకా కొత్త కొత్త వంటలు చేయాలని ఇంట్రెస్ట్ పుడుతుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాకు మీరు చేస్తే బాగుంటుంది.
మీ ఆదరణ
వీడియోస్ చూస్తూ మాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఇప్పుడు ఇంగ్రీడియంట్స్, నూనొంకాయకి ఇంగ్రీడియంట్స్ ఏవేవి ఉన్నాయో అన్నీ చూపిస్తాం. హాయ్ ఫ్రెండ్స్, నూనొంకాయకి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను చూడండి. అర్ధ కప్పు శనగిత్తనాలు, అర్ధ కప్పు తెల్ల నువ్వులు, నల్ల నువ్వులైనా వేసుకోవచ్చు. నా దగ్గర అవైలబుల్ తెల్ల నువ్వులు ఉన్నాయి, అవి పెట్టుకున్నాను. మూడు స్పూన్ల చింతపండు రసం అండి. తర్వాత కొంచెము కొత్తిమీర, ఆవాలు, ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, జీలకర్ర, మూడు స్పూన్ల ధనియాల పౌడరు, ఎండు కొబ్బరి, కరివేపాకు, ఒకటిన్నర గంటి నూనె అండి. తర్వాత ఎండుమిరపకాయలు, రెండు ఉల్లిగడ్డలు, కారము, పసుపు. వంకాయకి ఉప్పు నీళ్ళలో వేసి ఆల్రెడీ కోసుకొని పెట్టుకున్నానండి. ఇలా ఇలా కోసుకోవాలండి. చూడండి, పూర్తిగా లాస్ట్ వరకు కొయ్యకూడదు, అర్థం చేయాలి. ఇలా ఇలా చూపి ఇది చూడండి, ఇలా ఉండాలి. ఇలా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో పెట్టుకోవాలండి. తర్వాత మా అమ్మ చూపిస్తుందండి, ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ చూడండి, స్టవ్ ఆన్ చేసుకొని నువ్వులు వేస్తుందండి. దోరగా వేపుకోవాలండి.
దూరగా ఎత్తుకోవాలి. ఇట్లా చిట చిట అన్నంత వరకు తీసేయాలండి.
మళ్ళీ శనగిత్తనాలండి అర్ధ కప్పు నేను చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను శనగిత్తనాలు వేగాయి, దీంట్లోకి వేస్తున్నాను. తోలు తీసుకోకుండా పొట్టు తీసుకోకుండా పర్వాలేదు ఫ్రెండ్స్, అట్లే చేసుకోవచ్చు, బాగుంటుంది. మళ్ళీ వెండు కొబ్బరి అరకప్పు కొంచెం అట్లా వేపుకుంటే బాగుంటుంది. ధనియాలు ధనియాలు నేను వేపుకొని పొడి చేసుకుంటాను ఫ్రెండ్స్, అందుకే నేను ధనియాలు వేపలేదు, వేపి పొడి చేసుకుండేది నేను. మీరు ధనియాలు కావాలంటే వేపుకోవచ్చు, కరివేపాకు ధనియాలు కొంచెం జీలకర్ర వేపుకోవచ్చు, లేదంటే మామూలు ధనియాల పొడి ఉన్నా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు కొబ్బరి వేపినాను, అన్నీ దీంట్లోకి వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం స్టార్ట్ చేస్తాను, చేసి అంతా నింపినాక నింపే చూపిస్తాను. హలో ఫ్రెండ్స్, ఇప్పుడు వేపినాను కదా నువ్వులు, శనగిత్తనాలు, కొబ్బరి వేపాను. వేసినాక మళ్ళీ రెండు స్పూన్ మూడు ఇట్లా ఒక స్పూను రెండు మూడు స్పూన్లు ధనియాల పొడి వేసేయండి. ఇది ధనియాలు వేపిన పొడి. మళ్ళీ కొంచెం కొత్తిమీర, ఒక కొంచెం కొత్తిమీర, చింతపండు ఇట్లా పిసికి ఇట్లా తీసి రెండు స్పూన్లు చాలు. మళ్ళీ చాలా పులుపు అవుతుంది. రెండు స్పూన్లు చింతపండు ఇలా. మళ్ళీ ఇక ఉల్లిగడ్డలు ఇదంతా మిక్సీ చేస్తాను ఫ్రెండ్స్. ఇది చపాతీకైనా రొట్టెకైనా అన్నంలోకి అన్ని దానిలలో సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, తయారు చేస్తాను, చూసి చెప్పండి. ఇవంతా మిక్సీకి వేసేస్తాను. కారం వేయాలా, ఇంకా కారం పొడి వేయాలి. కారం పొడి ఒకటి రెండు మూడు స్పూన్ల కారం. మీరు కారం ఇంకా ఎక్కువ కావాలంటే కూడా మీరు వేసుకోవచ్చు. నేను మూడు చెంచాలు వేసినాను స్పూన్లు. మళ్ళీ పసుపు వేయాలి. ఇదే వంకాయలు కోసేసాను కదా ఫ్రెండ్స్, దీంట్లోకి నింపేస్తాము. ఇప్పుడు అంతా మిక్సీకి వేస్తాను. కొంచెం పసుపు, ఇవంతా మిక్సీకి వేస్తాను ఫ్రెండ్స్ నేను ఇప్పుడు.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవంతా వేసుకున్నాం కదా, దీంట్లోకి కొంచెం నీళ్ళు వేసుకోవాలి, ఒక అర్ధ గ్లాస్ అట్లా నీళ్ళు వేసుకొని మిక్సీకి వేయాలి. రెండు ఉల్లిగడ్డలు తరిగి పెట్టుకున్నాను. ఇవంతా మిక్సీ అయిపోయినాక దీంట్లో కలిపేసి వంకాయలోకి నింపుతాను ఫ్రెండ్స్, చూస్తాను నేను. ఇప్పుడు మెదిగింది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఉప్పు సరిపడంత వేసుకోవాలి. ఒకటి ఒక రెండు స్పూన్లు రాళ్ళు ఉప్పు వేసుకోండి, సరిపోతుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకో చేసుకోవాలి. పక్క తీసుకొని ఇదంతా దీంట్లోకి వేసుకోవాలి ముద్దగా. దీంట్లోకి మనం తరుక్కున్న ఉల్లిపాయలు ఉన్న చిన్న ఉల్లిగడ్డలు, ఏమే రెండు ఉల్లిగడ్డలు అండి, బాగా ఇట్లా కలుపుకోవాలి. ఇంత బాగా ఇలా కలుపుకొని ఇది చేసుకొని తిని వేడన్నంలోకి వేడివేడిగా అన్నం చేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. చేసుకోండి ఇలా చూడండి, ఇదంతా ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు మనము కట్ చేసుకున్న నాలుగు ముళ్ళల వంకాయని ఇలా ఇలా నింపుకోవాలి బాగా. ఇలా చపా చపాతీలోకి రొట్టెలోకి అంతా బాగుంటుందమ్మా వేసుకుంటే.
చపాతీలోకి
చూడండి, ఇలా నింపేసుకోవాలి.
వంకాయ ఇలా లోపలికి నింపాలండి. మసాలా మసాలా ఇలా ఫుల్గా నింపాలి.
ఇలా నిండుగా ఉండాలండి, ఫుల్గా నిండితే బాగుంటుంది.
ఇలా
ఇలా ఫుల్గా నిండిపోవాలండి. ఇట్లా ఇలా నాలుగు మూలల గుత్తిగా ఇట్లా ముద్దుగా ఇట్లా నింపేసుకోవాలి. ఇలా బాగుంటుందండి చపాతీకి జొన్న రొట్టెకి బాగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చితే. ఇప్పుడు లైకులు కొట్టడం లేదు, చేయడం లేదు మీరు. దయచేసి మీరు కొంచెం లైక్ చేస్తే మాకు ఇంకా కొంచెం చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్.
ఇలా చూడండి, దీనిలో వంకాయలు ఒక్కొక్కరు ఒక ఒక రకంగా చేసుకుంటారు. ఒకరు టమోటా అంతా ఏమో వేస్తారు. నేనేమో ఇలా చేస్తున్నాను.
ఒకసారి చేసుకొని చూడండి ఫ్రెండ్స్. నూనెంకాయ అంటాము, చాలా బాగుంటుంది. ఎంత రుచిగా ఉంటుందంటే టేస్టీగా, ఎమ్మి ఎమ్మిగా, క్రిస్పీగాను బాగుంటాయి, మెత్తగా ఉంటాయి. ఎంత బాగుంటుందంటే చెప్పనక్కర్లేదు. ఒకసారి మీ ఇంట్లోనూ ట్రై చేసి మా కామెంట్స్లో చెప్పండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. లైక్ చేసి మా వీడియోస్ చూడాలని కోరుకుంటున్నాము. బాగుంటుందండి నూనెంకాయ. మీరు ఎలా చేస్తారో మా కామెంట్లో తెలపండి. మేము ఇలా చేస్తాము. చపాతీలో కూడా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. చపాతీ కానీ అన్నం కానీ వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే భలే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా ముక్కలుగా ఏమన్నా ఒకటి రెండు ఉన్నప్పుడు ఇలా మసాలా అంటించుకోవచ్చండి. అంటించుకొని ఇలా పెట్టుకుంటే కరుడు కట్టుకోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేస్తామండి.
స్టవ్ వెలిగించి ఇవన్నీ నింపుకున్నాం కదా మేడం ఫ్రెండ్స్. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, ఆవాలు, ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, ఒక ఎండుమిర్చి
నీళ్ళు
నాలుగు. ఇప్పుడు నూనె, దీంతో రెండు గంటల నూనె ఫ్రెండ్స్. కొంచెం నూనె కాగినాక ఆవాలు, ఇంగు, కొంచెం ఇంగువ, కొంచెం జీలకర్ర, శనగబేడలు, కొంచెం ఉద్దిబేడలు, కొంచెం ఎండుమిర్చి ఒక రెండు, కరివేపాకు ఇలా వేపుకోవాలి.
బాగా వేడెక్కాక ఒక్కొక్కటి
బాగా బాగా వేడెక్కినాక ఒక్కొక్కటి ఇలా ఇలా వదులుకోవాలి. ఒక్కొక్క వంకాయ ఇట్లా వేసుకోవాలి.
వాసన సూపర్గా వస్తుందమ్మా, ఫుల్గా చాలా బాగా వస్తుందమ్మా వాసన, గుమగుమలాడిపోతుంది.
అవునా అవునా?
ఫ్రెండ్స్, మీరు కూడా ఇంట్లో చేసుకోవాలి, మా కామెంట్స్లో తెలపాలి ఎలా ఉంది మా వంట. ఈరోజు డైలీ ఒక్కొక్క వెరైటీ వంటలతో మీ ముందు ఉంటాము. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఆదరించాలని కోరుతున్నాము. మమ్మల్ని చూడండి, కొత్త వాళ్ళని.
మిగిలినది ఎంత మసాలా ఉంటుంది కదా, మసాలా దీంట్లోకి వేసేసుకోవాలి. నీళ్ళు దానిలో మసాలా నీళ్ళు వేసి ఇలా కొంచెం ఇంకా కొంచెం నీళ్ళు వేసుకుంటే,
ఒక అర్ధ గ్లాసు నీళ్లు వేసుకుంటే సరిపోతుంది.
అర్ధ గ్లాసు కొంచెం నీళ్ళు వేసుకుంటే వంకాయ బాగా మెత్తగా ఉడుకుతుంది. కుక్కర్ పెట్టేస్తాను.
మూడు విజిల్ అయినాక
మూడు విజిల్ అయినాక చూపిస్తాను ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, తీస్తున్నాను చూడండి కుక్కరు. చూడండి ఎంత బాగా అయింది చూడండి, మెత్తగా చూడండి, మెత్తగా వంకాయ మెత్తగా ఉడికింది. చూడండి ఫ్రెండ్స్, ట్రై చేయండి మీరు కూడా చేసి ఎలా ఉందో గుత్తంగా నూనె వంకాయ చూసి మాకు లైక్ చేయండి, షేర్ చేయండి.
ఓకేనండి, నేను పొద్దున్నే ఉదయమే లేచి స్నా పూజ చెయ్యంది ఎనిమిది గంటలకల్లా నా పూజ అయిపోవాలా. అవుతానే నేను తినేది. అమ్మవారు దుర్గా పరమేశ్వరిని నేను పూజ చేసేది కనకదుర్గమ్మని. ఏమి స్నానం చేసి ఆ తల్లిని సేవ చేసేంత వరకు నేను ఏమీ ముట్టను. ఏమి మీ అందరి ఆదరణలు నాకు నా పైన మా పైన ఉండాలి. మా ఛానల్ మీరు ప్రతి ఒక్కరూ చూసి లైక్ చేయండి, ఏమి షేర్ చేయండి. ఓకేనా friends? Thank you, bye.
Hi friends, ready. మా అమ్మ స్టైల్లో చేసిన నూనొంకాయ రెడీ అయిపోయింది. గుమగుమలాడే నూనొంకాయ మీ ఇంట్లోనూ ట్రై చేసుకొని నా కామెంట్స్లో తెలపండి. మీరు ఎలా చేస్తారు, మా వంట బాగుందా లేదా తెలపండి. గుమగుమలాడేది ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. వంకాయలు అదిరిపోతుంది అట్లే, అసలుకి గుమగుమలాడుతుంది. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైకులు చేయకుండా నా వీడియో చూస్తున్నారు, అలా చేయొద్దండి దయచేసి. కొత్తగా పెట్టాం కాబట్టి మమ్మల్ని ఆదరిస్తారని కోరుతున్నాను. లైక్ చేసి మా వీడియోలు చూసి మీ ఆదరణ మాకు ఉండాలని కోరుతున్నాను. Bye friends.